మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, ఇప్పటివరకు అలా అనుకున్నది చాలు. నీ అజ్ఞానం, నీ అవివేకం. దయచేసి అలా అనుకోకండి. మనం రాజులైన యాజకులం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. రాజులైన యాజకులం, దేవుని సొత్తైన ప్రజలం, దేవుని వారసులం, ఆయన ఆస్తంతటికి వారసులం, ఆయన అభిషేకానికి వారసులం, ఆయన వాగ్దానాలకు వారసులం. తప్పిపోయిన కుమారుడికి ఇంట్లో ఇంకేముంటుంది? ఇంకేం హక్కులుంటాయి? తండ్రిని విడిచిపెట్టిపోయిన వాడికి ఏముంటుంది? వాడు అనుకున్నాడు ఏమో ఉంటుంది అనుకున్నాడు. వాడు ఇంతకంటే బాగా బ్రతకొచ్చు అనుకున్నాడు. పాటలు, క్లబ్బులు, సినిమాలు, డ్యాన్సులు, హావభావాలు, బాయ్ ఫ్రెండు, గర్ల్ ఫ్రెండు, ప్రియులారా ఏమేమో ఊహించుకున్నాడు మనోడు. కేవలం నీ కడుపున పుట్టాను కాబట్టి వారసత్వంగా వచ్చినటువంటి నాకు రావాల్సిన ధనం ఇస్తావా చస్తావా, లేకపోతే బజార్కి పరువు తీయమంటావా? ఈ తిక్కల నా కొడుకు అంత పని చేస్తాడు వీడు. కాబట్టి ఏందో వాడు అడిగింది వానికి ఇచ్చేద్దామని పాపం ఆయన మంచి తండ్రి కాబట్టి, దయగలిగిన తండ్రి కాబట్టి, ప్రేమించే తండ్రి కాబట్టి, బాధ్యత కలిగిన తండ్రి కాబట్టి తనకు రావాల్సిందంతా కూడా ఇచ్చేశాడు ప్రియులారా. చివరికి వాని బ్రతుకు ఎక్కడికి దిగజారిందట? తిండి లేక పందులు తినే ఆహారములో ఈ అధవ భోజనాన్ని ఎత్తుకుంటున్నాడట ప్రియులారా. అక్కడ ఆహారం ఉంది, అది ఎవరు తినగలరు, ఎవరు సేకరించగలరు అంటే ప్రియులారా పందికి మాత్రమే సాధ్యం అది. నువ్వు అనుకుంటున్నావు నాకు చాలా తెలివి ఉంది, జ్ఞానం ఉందని, కానీ అక్కడ నువ్వు ఆహారాన్ని సంపాదించలేవు. పందికంటే నిన్ను చాలా గొప్పగా దేవుడు సృష్టించిన అక్కడ నువ్వు ఆహారాన్ని సంపాదించలేవు. ఈ చేతగాని ఎదవకు అప్పుడు తెలిసింది, ఇది పందికే ఇక్కడ ఆహారం దొరుకుతుంది కానీ నాకేం దొరకదు. అప్పుడు వాడి జ్ఞాపకం వచ్చిందట, నా తండ్రి ఇంట్లో పనిచేసేవాళ్ళు ఇంతకంటే ఉన్నతమైన బ్రతుకు బ్రతుకుతున్నారు. నా తండ్రి దగ్గర పనిచేసే వాళ్ళకి ఎన్నడూ ఆహారపు కొరత లేదు, వస్త్రపు కొరత లేదు, ఏ బాధలు లేవు, ఏదున్నా మా నాన్నగారు చూసుకునేవాడు. ప్రెసిలాడ్.
అయితే తన తప్పు తెలుసుకొని సత్యాన్ని గ్రహించి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అనుకున్నాడట, నా తండ్రి నీకు పరలోకానికి వ్యతిరేకంగా నేను పాపం చేసి నేను చాలా దుఃఖపెట్టాను, చాలా బాధ పెట్టాను, దయతో నన్ను క్షమించమని అడుగుతానని ప్రియులారా ఆ పందుల మధ్యన ఒక తీర్మానం తీసుకున్నాడట ఆయన. ఎలా వెళ్తే నా తండ్రి నన్ను యాక్సెప్ట్ చేస్తాడు అని. ప్రియులారా ఆ తీర్మానంతో వెళ్ళి ప్రియులారా ఇంకా ఆ మాట చెప్పక మునిపే ఈడెలాగో ఏదో ఒకరోజు మళ్ళీ నన్ను ఎత్తుక్కుంటూ ఉత్త చేతులతో దిగంబరిగా ఆ రోజు వీడు ఎలా వస్తాడో ఈ తండ్రికి తెలుసు. వాడు బట్టలు ఎలా ఉంటాయో, వాడి కాళ్ళ చేతులు ఎలా ఉంటాయో, వాడి మొహం ఎంత పీకపై ఉంటుందో ప్రియులారా ఈయనకు తెలుసు కాబట్టి వస్తాడు, వీడు మరలా వస్తాడని ప్రియులారా తదేకంగా వాడు వచ్చే మార్గం కొరకే ఎదురు చూస్తూ ఉన్నాడట ప్రియులారా. ఏదో ఒక దినం తండ్రి ఊహించినట్లుగా రానే వచ్చాడు. ప్రియులారా వాడు ఇంకా నోరు తెరిచి తన పాపాన్ని అంగీకరించక మునిపే అతడు తిరిగి వచ్చేటువంటి ఆ స్థితిని చూసి సింహాసనాసీనుడైనటువంటి తండ్రి ఆ సింహాసనాన్ని వదిలిపెట్టి పాపి చెడిపోయినటువంటి ఆ వ్యక్తి కొరకు పరిగెత్తుకెళ్ళి తన హక్కున చేర్చుకొని ప్రియులారా వాడికి పన్నీటితో స్నానం చేపించి పట్టు వస్త్రాలు ఇచ్చి వాని కాళ్లకు చెప్పులేసి వాని చేతులకు ఉంగరాలు తొడిగి బాగా క్రొవ్వినటువంటి ఎద్దును ప్రియులారా కోసి నా తప్పిపోయిన నా కుమారుడు మరలా తిరిగి వచ్చాడని ఆ దినం గొప్ప విందు చేయటం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఇప్పటికైనా నీకు అర్థమైందా నువ్వెవరివో? ఈ రాత్రి ఎందుకు ఇంత సుదీర్ఘంగా నేను మాట్లాడుతున్నానంటే, నువ్వు అనుకున్నట్టుగా అరటిపండు తొక్కవు కాదు, కుక్కవు కాదు, పందివి కాదు. మేము దేవుని పిల్లలం, మేము దేవుని వారసులం ప్రియులారా. ఈ భూమి మీద ఆయన సంపాదించిన ఆస్తి అంతా కూడా ప్రియులారా, సిద్ధపరిచిన ఆస్తి అంతా కూడా నీకు నాకు ఇవ్వాలనే, నిన్ను వృద్ధి చేయాలని, నిన్ను ఆశీర్వాదకరంగా చేయాలని, నిన్ను నీ పిల్లలు నీ కుటుంబములను ఘనపరిచి గొప్ప చేయాలని. నువ్వు ఎప్పుడు గ్రహిస్తావు? ఇంకా నీకెప్పుడు వస్తుంది ఆలోచన? నువ్వెప్పుడు దేవుని వాక్యాన్ని నమ్ముతావు? నువ్వెప్పుడు దేవుని విశ్వసిస్తావు? ఈ రాత్రైనా అద్భుతం నీ జీవితంలో 2025ను చూడటం ఇది దేవుని కృప తప్ప మరొకటి కాదు.
ఇంత కృప కలిగిన నీవు ఈ 2025లో ప్రియులారా నువ్వేమై ఉండాలి, ఎలా ఉండాలని దేవుని యొక్క హృదయం మనస్సు కోరుకుంటుందటంటే, మీరు దేవుని పోలికగా సృష్టించబడినటువంటి దేవుని పిల్లలు మీరు, దేవుని పిల్లలు మీరు, మీరు దేవుని పిల్లలు.